చిత్తూరు జిల్లా కుప్పం నియోజకవర్గం కొత్తపేటలోని గంగమ్మ దేవాలయంలో ఆలయ నిర్వాహకుల ఆధ్వర్యంలో కుప్పం మున్సిపాలిటీకి తెలుగుదేశం పార్టీ అధ్యక్షులుగా నూతనంగా బాధ్యతలు చేపట్టిన కాణిపాకం వెంకటేష్ పేరు మీద ఘనంగా పూజలు నిర్వహించడం జరిగింది. పెద్దపల్లి గంగమ్మ దేవాలయం ధర్మకర్త శివకుమార్ మాట్లాడుతూ పెద్దపల్లి గంగమ్మ దేవాలయ గోపురం పునర్నిర్మాణానికి తన వంతు సహాయ సహకారాలు అందించిన కాణిపాకం వెంకటేష్ కుప్పం మున్సిపాలిటీ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులుగా నూతనంగా బాధ్యతలు చేపట్టడంతో ఆయన పేరు మీద అమ్మవారి ఆలయంలో ఘనంగా పూజా కార్యక్రమాలు నిర్వహించి ఆయనకు ఆలయ కమిటీ సభ్యుల తరపున సన్మానం చేయడం జరిగిందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో Kothapeta cluster incharge Kannan, Kothapeta incharge Mukesh, G N S F అధ్యక్షులు మునియప్ప, తెలుగుదేశం పార్టీ యువ నాయకులు వాసు, పదిహేనవ వార్డు అధ్యక్షులు సుకుమార్, ఉపాధ్యక్షులు హరినాథ్ గౌడ్, ఆలయ కమిటీ సభ్యులు, తెలుగుదేశం పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఇంకా సుమారు కడగాలేసి ఫౌండేషన్ లాస్ట్ అయ్యే వరకు ఫౌండేషన్ స్టార్ట్ చేసినాము. ఆ తర్వాత బిల్లు కొంచెం చాలా కష్టంగా ఉండింది. కాణిపాకం వెంకటేశ్వర గారు ఉండేసి విజయవాడకి తోడుకపోయారు, రెండు మూడు సార్లు తోడుకపోయారు. మళ్ళా అది డెబ్బై ఆరు లక్షలు శాంక్షన్ అయ్యే కారణము ఈయన ఫౌండేషన్ వేసినాడు. ఆ తర్వాత విజయవాడ కుప్పం, విజయవాడ కుప్పం ఒక ముప్పై సార్లు నాగేంద్ర కుమార్ తోడుకపోయి ఆ బిల్లు శాంక్షన్ చేయించినారు వీళ్ళిద్దరూను. వీళ్ళిద్దరూ అమ్మ నూరేళ్ళు కలిగాలం చల్లగా పెట్టాలని కోరుతా ఉన్నాను. కాణిపాకం వెంకటేశ్వర గారికి టీడీ టీడీపీ అధ్యక్షులుగా పదవిపై శ్రీకారం ఇచ్చినందువల్ల మా గంగమ్మ మన గంగమ్మ గుడిలో ఆయన నూరేళ్ళు చల్లగా ఉండాలని, అమ్మవారి ఆశీస్సులు ఆశీస్సులు ఉండాలని పిలిచి మేము సన్మానం తిరస్కరిస్తున్నాము.